ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ పదమూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒక్కసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే అనుకూలమైన ఫలితాలంటే ఇక్కడ విషయాన్ని గమనించాలి. దానివల్ల మీకు విపరీతమైన ఆదాయం, విపరీతమైన కోట్లు కోట్లు వచ్చేస్తాయని చెప్పడం కాదు, కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ యొక్క ఆర్థిక సమస్యల్లో పెరుగుదల కనిపిస్తుంది. అంటే మీరు చేసిన కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేసిన కృషిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల పేరు ప్రతిష్టలు వస్తాయి, దానివల్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతే తప్పించి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుందంటే మీరు ఏదో నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించిన వాళ్ళైతే ఒకేసారి కోటి రూపాయల ఆదాయం వచ్చేస్తుందని కాదు దీని అర్థం. అంటే మీకు అనుకూలమైన ప పవనాలు ఎక్కువగా వేస్తాయి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పెండింగ్ పనులు గతంలో ఏమైనా మీకు పెండింగ్ పనులు ఉంటాయి, ఆ పెండింగ్ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు అనుకూలిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది, అనుకూలిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి, పురోహితులకి, పండితులకి, జ్యోతిష శాస్త్రవేత్తలకి, అలాగే ఇతరత్ర ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వాళ్ళకి దక్కుతాయి. దా వాటిలన్నింటినీ కూడా వాళ్ళు సక్రమంగా వినియోగించుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏ కార్యక్రమం అయినా సరే మీరు చాలా సునాయాసంగా చేసేస్తారు, భయపడరు, చాలా సులువుగా చేసేసుకుంటారు. కష్టమైన పని అయినా సరే ఒక రకమైన ఆత్మవిశ్వాసం మీలో వచ్చి చాలా సునాయాసంగా వాటిని పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
దానివల్ల ఏంటంటే మీరు ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే పెండింగ్ పనులన్నీ క్లియర్ అయిపోతాయి. ఆదాయం ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఆదాయం మీకు ఇచ్చేస్తారు. మీకు అప్ప మీరు ఎవరికైనా అప్పిస్తే వాళ్ళ అప్పు వాళ్ళు మీకు తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా, అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఇతర రంగాల్లో ఉన్నా కూడా, మీరు వ్యాపారం చేస్తున్నా ఉద్యోగం చేస్తున్నా ఇతర రంగాల్లో ఎక్కడున్నా సరే మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఇక్కడ మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే నేను చెప్పిన రంగాలు మాత్రం ఖచ్చితంగా కూడా అద్భుతంగా రాణిస్తుందన్న విషయాన్ని గమనించాలి. సమాజంలో వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయి. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యల నుంచి వీళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటాయి. కొంతమేర కొంతమేర ఆరోగ్య సమస్యలు చాలా వరకు, కొంతమేర అంటే చాలా వరకు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి వాళ్ళు చాలామంది ఈ సీజనల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు, వైరస్ వైరస్లతో బాధపడుతున్నారు. అలాగే ఈ సైనసైటిస్, బ్రాంకైటిస్, అలాగే ఇతర ఈ మజిల్ పెయిన్స్, అలాగే నీ పెయిన్స్ అంటే కీళ్ళ నొప్పులు, ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారు. ఆ బాధల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం మీద శ్రద్ధ లేకపోయినా సరే మీరు ఏదో విధంగా ఈ రోజున డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అడ్వైస్ తీసుకుని వాళ్ళ నుంచి తగిన సలహా సూచనలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా ఒక మెట్టు ఎక్కువ పైకి ఎక్కుతారన్న విషయాన్ని గమనించాలి. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగాలు మీరు ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటాయి. అవకాశాలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి ఇతర రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాజకీయ నాయకులకు కొత్త కొత్త పదవులు వస్తాయి. ఉద్యోగులకి కొత్త కొత్త బాధ్యతలు వాళ్ళకి వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి సంతృప్తికరమైన ఆదాయం వస్తుంది. అంటే పెట్టిన పెట్టుబడులకి సంతృప్తికరమైన ఆదాయం అంటే పర్వాలేదు, గట్టెక్కేసాం అనే స్థాయికి మీరు వెళ్తారు. అలాగే మీ మాట తీరు కూడా బాగుంటుంది, మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఒక రకమైన ప్రత్యేకమైన రెస్పెక్ట్, గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు ఏకాగ్రత బాగా కుదురుతుంది. అంటే వాళ్ళు చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెడతారు గ్రహస్థితి వల్ల. ఈ చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టి వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ చదువులో వాళ్ళు మంచి ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి పరిష్కారా పరిష్కారం దిశగా వెళ్తాయి. గతంలో మీరు ఏదైనా మీ యొక్క భవిష్యత్తుకు అనుసరించి కృషి చేస్తుంటే అందులో అడ్డంకులు ఉంటే అడ్డంకులన్నీ కూడా ఒక్కొక్కటి మెల్లగా మెల్లగా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అలాగే కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి, స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, వాళ్ళతో బాండింగ్ బాగుంటుంది, ఇద్దరి మధ్య సంబంధ బాంధవ్యాలు బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఇక స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి అటు ఇంట్లో కానీ, అటు ఉద్యోగంలో కానీ, అటు వ్యాపారంలో కానీ వాళ్ళకి ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల ఫలితాలు ఇంకా అమోఘంగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.